Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు చక్కగా వర్షం పడుతుంది కదండి. అప్పటికప్పుడు మనం ఇంట్లో ఏమీ లేనప్పుడు టిఫిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వేడివేడిగా చాలా బాగుంటాయండి. ఈ ఊతప్పం చేశానండి నేను. ఇప్పుడైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మన ఇంట్లో ఎవరింట్లోనైనా గోధుమ పిండి ఉంటుంది కదండి, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం టిఫిన్ వేడివేడిగా చేసుకోవాలంటే చూశారు కదా, నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి సరిపడినంత సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు దీంట్లోకి మనం క్యారెట్ సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, సొరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. సొరకాయ, క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలు విడిగా కూడా తినమంటే తినరు కదా, ఇలా గినక చేసి పెట్టుకుంటే సొరకాయ పెద్దవాళ్ళకు కూడా, బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిదండి సొరకాయ, క్యారెట్. చూశారు కదా, నేను ఆ సన్నగా కట్ చేసిన ముక్కలన్నిటిని పిండిలో వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. మనం ఊతప్పంకి ఎలా పిండి ఎలా వేసుకోవాలో అలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూశారు కదా, మరీ లిక్విడ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఐరన్ కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఇలా వేసుకోవాలి. 2 గరిటెలు పిండి వేసుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలండి. ఎందుకంటే మనకి పై గోధుమ పిండితో చేసాం కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈ వర్షానికి ఇలా వేడివేడి ఊతప్పం అన్నీ వెజిటబుల్స్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి చట్నీ లేకపోయినా పర్వాలేదండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వెజిటబుల్స్ వేసాం కాబట్టి. అయినా టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. చూశారు కదా, ఊతప్పం అప్పటికప్పుడు రెడీ చేసుకునే ఊతప్పం అండి, గోధుమ పిండితో హెల్దీ అయిన ఊతప్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూశారు కదా, నేనైతే టమాటా చట్నీ